కొట్టిందట.
నాయనా ఒంటె గుడ్డ మీద పెరుగుతుంది.
అవునవును అవును అయ్యా.
ఆ గుడ్డల పాడ ఎవరో జనమాలు,
ఒంటెగడ్డ మీద శతలగాలమ్మయ్య పగటల పాల ఎవర తెలవాలి.
అమ్మ ఆ గుడ్డల పాడ ఎవరో జనమాల, ముగ్గురు త్రిముతులు స్వామి జనమాల.
అవును అయ్యా. పగటల పాల ఎవర తెలవాలమ్మ ముగ్గురు స్వామి జలమాలమ్మ.
ఒంటి గుడి లోపల ముగ్గురు భగవంతులు, ఈ ముగ్గురు త్రిమూర్తులు జన్మిస్తున్నారు.
భగవంతులట. ఆ ఎవరండి?
ముగ్గురు ఎవరంటారు? బ్రహ్మదేవుడు, ఆది విష్ణుడు, గౌరీ శంకరుడే శాతము జన్మించారు.
బ్రహ్మదేవుడు, ఆహా ఆహా. సతీ గర్భవాసాన్ని ఆ గుడ్డ పగిలింది గలక
సతీ గర్భవాసాన్ని విష్ణుమానవ శాత కనుక మాత లోకమాత ప్రేమగా పెంచుకుంటుంది గోవిందా.
ఆ గోవింద అయ్యా.
ఎలాగా నయనా ఆడేటి పాడేటి ఓ బామ, ఎలాగానున్నది సంతానమా,
ఎలాగా? ఆహా. ఓ రాడే బాబా
ఎన్న తిన్న బాలలు ఓ బామ, పోతున్నారు సంతానమా,
ఓ నన్న తిన్న బాలాలే బాబోయ్ ఎన్ని పాతున్నారే చంద్రబాబు.
పాలు తాగిన బాలలు ఓ బామ, పెరుగుతానున్నారు సందమామ,
అయ్యయ్యో ఆ బాల దగ్గర బాలాలే బాబా ఎన్ని పాతున్నారు చంద్రబాబు.
ప్రేమతో బాలలు పెరుగుతున్నారే, ఎంతడగ బాలలో అంతడగ పెరుగు.
పెరుగుతున్నారు
ప్రేమతో బాలలు పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారు. పన్నెండు సంవత్సరాలు ముగ్గురు కొడుకులు ఏమంటున్నారు?
లక్షల పడికి ఏమంటున్నారు?
అమ్మా కన్నావు పెంచావు, పెంచి పెద్దవాళ్ళు చేస్తావు, అమ్మే నీ ఎంతటోళ్ళు మేమెదిగి రావమ్మే,
అమ్మా పెంచి పెద్దవాళ్ళు చేస్తావు. ఆ అమ్మ అవును అయ్యా.
మా ఒక్క రాజ్యాలే మాకప్పాగించు.
నీ అంతటోలో మా యొక్క రాజాల
అమ్మా కన తల్లి, నీ ఎంతటోళ్ళ మీదకు పోయాము,
మా యొక్క రాజ్యాలు మాకు అప్పగించినట్లయితే
మా ఒక రాజ్యాలు మేము ఎదుర్కొంటామంటున్నారు. అరే బాబులారా, మీ రాజ్యాలు మీరు ఎదుర్కొంటానంటే
ఆహా అంతకన్నా మహాభాగ్యం ఉందని చెప్పి ఆ
అలాగని చెప్పి మీ రాజ్యాలు మీరు ఎదుర్కోవాలంటే ముందు ముందుగా నరలోకం పుడుతుంది.
ఎలుకోవాలంటే ఎంతో మంది నరులు పెడతా ఉన్నారు.
ఎంతో మంది నల్లు పుడుతున్నారు.
ఆ నరులందరూ కూడా
పుట్టిన నల్లందరూ కూడా మీ ముగ్గురిని దేవుడిగా పూజించాలి.
ఆహా నీకు ఒక పేరు కావాలి.
దేవుడిగా పిలవాలి అంటే అలాగని ముగ్గురికి మూడు పేరు నామాలు పెడుతుంది గోవిందా.
గోవిందో అయ్యా.
కొడుకా పెద్ద కుమారా, నీ పేరు బ్రహ్మదేవుడే అని పేరు పెట్టి బ్రహ్మాపుర పట్టానిస్తున్నా.
ఆహా అవునవును. ఆ. గోవింద అయ్యా.
రెండో కుమారుడు అని పేరు పెట్టి వైకుంఠ పట్టానిస్తుంది గోవిందా.
ఆ ఆది విష్ణుడని ఆ. గోవింద.
మూడో కుమారుడు అని పేరు పెట్టి భగవంతుడికి కైలాస పట్టానిస్తుంది గోవిందా.
గౌరీ శంకరుడు ఆ. ఆ. గోవింద అయ్యా.
చూసారండి, ముగ్గురు కొడుకుకి మూడు పేర్లు పెట్టి నాలుగో రాజ్యం మహాతల్లి ఒంటి కాలు మీద ఏలుకుంటుంది.
ఆ. మూడు రాజ్యాలు మంచి పెట్టి అవునవును.
అన్నాలు కొన్నా ఒకనాడు కలమున పుట్టింది గాని.
కలిసెళ్ళబోయి ఓ సమయం వందనా పెరిగింది.